నెల్లూరులోనండి మొత్తం మీద ఎలాగైతేనే విఆర్ ఉన్నత పాఠశాలని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పునః ప్రారంభించారండి. అంటే ఏంటి, ఉన్నత పాఠశాల ఒక విద్యాశాఖ మంత్రిని పునః ప్రారంభిస్తే ఇంత గొప్పగా చెప్తున్నావు ఏంటని మీరు అడగచ్చు. ఇది గొప్పగా చెప్పే విషయమే. ఎందుకంటే ఈ ఉన్నత పాఠశాలలో మన మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు, గానగంధర్వుడు దివంగత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇటువంటి పెద్దలు, మహనీయులు చదివినటువంటి ఈ ఉన్నత పాఠశాలని గత వైసీపీ ప్రభుత్వం వారు వాళ్ళ నిర్వాకం, వాళ్ళ తెంగర చేష్టలు, వాళ్ళ ప్రజా వ్యతిరేక విధానాలు వీటన్నిటితో కలిపి ఆ స్కూల్ని మూత వేయించేశారు. ఎంతో చరిత్ర ఉన్నటువంటి ఆ స్కూల్ని చాలా నిర్దాక్ష్యంగా మూత వేయించేశారు. మరి ఇప్పుడు మరి పురపాలక శాఖ మంత్రి నారాయణ ఎవరైతే ఉన్నారో ఈ నారాయణ గారి యొక్క కృషితో P4 విధానంలో కొంతమందిని తీసుకొచ్చి ఓ 15 కోట్లు సుమారుగా ఆ ఒక ప్రపోజల్ తయారు చేసి ఆ స్కూల్ మళ్ళీ లోకేష్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించారు. అది ఈరోజు ఉదయమే జరిగింది. అంతేకాకుండా లోకేష్ గారు స్కూల్ ఏదో లాంఛనంగా ఒక మంత్రి హోదాలో వెళ్ళి రిబ్బన్ కట్ చేసి రాలేదండి. ఇక్కడ చిన్న గమ్మత్తు జరిగింది. ఏంటంటే పెంచలయ్య, వెంకటేశ్వర్లు అని ఇద్దరు భిక్షాటం చేసే కుర్రోళ్ళు, మేము చదువుకుంటాం, చదువు మీద మాకు ఆసక్తి ఉంది, మాకు చదువు చెప్పించండి అని చెప్పేసి అక్కడ ఒక అభ్యర్థన చేసుకున్నారు వాళ్ళు. ఆ నోటి ద్వారా బతిమాలుకున్నారు వాళ్ళు. వెంటనే అది లోకేష్ గారికి కంటపడింది. ఇమీడియట్లీ వాళ్ళిద్దరిని అతను ఆ స్కూల్లో చేర్పించి వాళ్ళిద్దరు దత్తత కూడా తీసుకున్నారు ఒక విధంగా చెప్పాలంటే. చూసారా, ఈయన ఒక ముఖ్యమంత్రి కొడుకు, ఒక పెద్ద మహానాయకుడు, ఒక మహానేత, ఒక పెద్ద ముఖ్యమంత్రికి మనవడు. ఇతను ఒక ఇద్దరు భిక్షాటం చేసుకునే వాడిని దత్తత తీసుకుని వాళ్ళకి చదువుకయ్యే మొత్తం ఖర్చు అంతా నేనే భరిస్తాను, వాళ్ళు ఏం చదువుకుంటారో ఎంత చదువుకుంటారో వాళ్ళ చదవనివ్వండి అని చెప్పేసి మరి అతను స్వయంగా అడ్మిషన్స్ ఈ ఏవోకి అతని చేతుల మీద ఇప్పించి వాళ్ళ స్కూల్లో చేర్పించడం జరిగింది. చూసారా, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఈ ఒక్క ఉదాహరణ మనం చెప్పచ్చు. వాళ్ళ ఉన్న మంచి స్కూల్ని, పెద్ద పెద్ద వాళ్ళు చదువుకున్నటువంటి స్కూల్ని మూసిపడేశారు. ఆ స్కూల్ని వీళ్ళు తిరగా పునఃప్రారంభించారు. అంతేకాకుండా మళ్ళీ మరి ఒక ఇద్దరు భిక్షాటన చేసుకునే కుర్రాళ్ళు, మేము చదువుకుంటాం, మా చదువు మధ్యలో మానేసాం, ఆర్థిక పరిస్థితి బాగోక మేము రోడ్ల మీద తిరిగి అడుక్కుంటున్నామంటే వాళ్ళని హక్కున చేర్చుకుని ఏదో ఆ పదో పరకు ఇచ్చి వదిలేయలేదు వాళ్ళని. వాళ్ళ చదువు పూర్తిగా జీవితాంతం వాళ్ళకి చదువు చెప్పించే బాధ్యత వీళ్ళు తీసుకున్నారంటే రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద వీళ్ళు ఎంత బాధ్యతగా ఉన్నారో, వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అనేది ఈ ఒక్క ఉదాహరణతో మనం చెప్పచ్చు.
అంతేకాకుండా స్కూలు ఓపెనింగ్ రిబ్బన్ కటింగ్ అయిపోయిన తర్వాత లోకేష్ గారు మొత్తం అక్కడ క్రీడా మైదానాన్ని, డిజిటల్ రూమ్ని, అన్ని తరగతి గదుల్ని, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని సమస్తం ఆయన పరిశీలించారు, పూర్తిగా చూసుకున్నారు. నెల్లూరులో ఈ స్కూల్కి, హై స్కూల్కి ఎంతైతే కీర్తి ఉందో ఆ కీర్తి ఇంకా పెరగాలి. గతంలో ఎంతమంది ప్రముఖులుగా బయటకు, ఇందులో చదువుకున్న వాళ్ళు ఎంతమంది ప్రముఖులు అయ్యారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మించి ప్రముఖులు కావాలి, వాళ్ళ మించి నిష్ణాతులు కావాలి. ఆ విధంగా ఇక్కడ విద్యాబోధనలు ఉండాలి, విద్యార్థులకు వసతులు ఉండాలి, క్రీడా మైదానం బాగోవాలి, అన్నీ బాగోవాలి. ఈ విషయంలో మీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను వెంటనే రియాక్ట్ అవుతాను. ప్రభుత్వం నుంచి సహాయం చేస్తాను, అవసరం సొంత డబ్బులు పెట్టైనా సరే. P4కి ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, కొంత పెట్టుబడి పెడతా అని చెప్పేసి. ఇంకా అవసరమైతే P4 ద్వారా ఇంకో నలుగురు తీసుకొచ్చి మరి మేము వాళ్ళ ద్వారా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆయన పదే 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 నొక్కి వక్కాడిస్తూ మరి విద్యాశాఖ మీద ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి మమకారాన్ని మరొక్కసారి చాటుకున్నారు. Thank you.